అరే
నువ్వెవరు?
నేను గంగెట్టదాన్ని బాధ్యను.
ఓ పేరు కొంగ కట్టేసుకున్నావే.
ఇక నా మగడు
నువ్వెవరు?
నువ్వు ఎవరనుకుంటావు?
నువ్వెవరు?
నా ఉంచుకున్న మగడు, నా ఉంచుకున్న మగడు.
నువ్వు
వీడు ఏం చేసిండంటే, ఇగో ఇక 3 ఏళ్ళ దాకా పెళ్లి చేసుకున్నాక 3 ఏళ్ళ దాకా సిలికా గోరింకా లెక్క కలుసున్నావయ్యా.
మూడేళ్ళ దాకా సిరిక గోరెంత లేకుండా అది మీరు మూడేళ్ళకి ఏమైంది?
ఇక 3 ఏళ్ళకు వానికేం పుట్టిందో ఇక దానికి అలవాటు అయిండు.
అయితే నువ్వు బోరు కొట్టవచ్చు,
ఎవరు కొట్టినా మంచిగా కానీ పెళ్ళం బోరు కొడతా ఇక.
బోరు కొడుతుంది. మరి ఏమైంది?
ఇక దానికి అలవాటు అయింది కాదయ్యా.
అదే పేరేమంటి?
కాదంటే గుడంబకు.
ఓ గుడమ్మ అలవాటు అయినా అందరు మొగలు తాగుతారు. ఇప్పుడు గబిలి ప్రకారం చూస్తలేవా? తెల్లదాకా తాగేట్టు తిరుగుతారు. నువ్వు అందరూ తాగుతుంది.
ఇక నా మొగడు తాగద్దా? ఇక ఓ రోజు ఒక్కడు తాగొచ్చిండా.
అయితే
అయితే అది నా అందరి మొగలు తాగుతలేరా, నా మొగడు వాళ్ళు ఎక్కడా అని అనుకున్నా. ఇక ఓ రోజు 2 తాగొచ్చిండా, అయిపోయింది అనుకున్నా. ఓ రోజు 7 తాగిన 3 ఇంటికి పట్టుకొచ్చిండయా.
వాడే మంచోడు.
ఏంటి
ఏడు ఆయన మూడు నా పేర్లో ఉన్నాడు నీకు తెచ్చింది కదా.
అవి 3 నాకే అనుకున్నా.
మరి
ఇప్పుడు తీసిండాలనే పోసిండయా కదే కడుపులా తాగినోడా.
ఎలా కడుపులో పోసిండు.
అయ్యా తాగినోడా కంచంలో అన్నం ఎత్త తినద్దు తినద్దు తినద్దు. ఆ పల్లెని ఒక్క తందన్నిడే, ఆ పల్లెని అప్పుడు తంద అంటే అది పోయి బాత్రూమ్ కాడ పడ్డదయ్యా.
తల్లి ఆగురే.
అయ్యా ఆ బాత్రూమ్ కాడ పడ్డది.
మరేమైంది?
ఇక తాగినోడా ఫ్యాన్ కింద మంచం అయితే పండద్దు పండద్దు, వాడు వండడు, నన్ను వండనీయడయ్యా.
అరే ముసలినే గంట మీరు ఏం బాధ పెడతారా?
ఏం చేస్తానంటవా? నేను మంచం వేసింది నచ్చలే కావచ్చు. ఆ మంచాన్ని గొర్ర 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 గుంజుకపోయి ఆ దుర్గమ్మ మన దుర్గమ్మ అర్రలు వేసుకున్నాడయా.
అంటే నీ మూడు దుర్గమ్మ కాడ వంటడు కావచ్చు.
నేను కట్టి అనుకున్నా, 2 గాలు తీసిండు. దుర్గమ్మ దుగుట్ల నెర్ర తన్నిండయా. నెర్ర తన్నిండా. తన్నినాక మన దుర్గమ్మ తల్లి పేరు దుర్గమ్మనేనా, నా పేరు దుర్గమ్మనేనా, నన్ను అనలేక దుర్గమ్మ అని అంటాడు.
ఏమంటాడు?
దుర్గమ్మ, నీకు దుబ్బుల మల్లి గాడు ఎందుకే దుర్గు? ఓ దుర్గమ్మ, నీకు 5000 పెట్టి ఆటపిల్లలు ఎందుకే దుర్గు? ఓ దుర్గమ్మ, నీకు మొట్టలు ఎందుకే దుర్గు? ఓ దుర్గమ్మ, నీకు పిక్కల తట్టు పిల్లలు పుట్టే దుర్గు అంటాడు.
దుర్గమ్మ పిల్లలు చేస్తాను, దుర్గమ్మ పిల్లలు చేస్తాను.
ఆ? ఇక దుర్గమ్మ పిల్లలు చేస్తుందా? ఇక పొద్దుగాల 4 గంటలకు తన్నినా లేవాడు, గుద్దినా లేవాడు, మీదికెళ్ళి దాటినా లేవాడు. వాడు వండడు, నన్ను వండనియ్యాడయ్యా.
గంట కోసం పెడతాడు ముసలోడు కానీ ఎందుకు వచ్చినావు?
ఘోరంగా గోస పెడతాను నేను. నాకు సుచ్చం పుచ్చం కావాలయ్యా.
ఆ కట్టం కావాలా?
అయ్యా, ఇక నాన్న పెట్టు, నా తీసి నీము కూడా పెట్టా.
ఇంకా
అయ్యా పెట్టు, నాన్న పెట్టు.
ఏంటో నీది ఏంటో పెట్టింది?
గట్ల కాదు, నా గంపల పెట్టు.
కట్నం పెట్టమంటున్నావు పెద్దమనిషి, కట్నం పెట్టు.
ఆ, ఓ పెట్టవా? పెట్టబోతే నీకట్ట.
గంగతులను మంచను, గంగతులను, గంగతులను మంచను, గంగతులను మంచను, గంగ నాపుకరు పంచను, నాపుకరు పంచను. ఇక ఇవి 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 5,000 పంచను, దుర్గా పంచను, మొగరిగా దుర్గను మొగ్గు పంపి పంచను, దుర్గను గంట పుత్తలు పంచను, గంట పుత్తలు, గంట పుత్తలు పంచను.
ఓయ్ నాన్న
ఇవి కడుపున కొట్టకూరు పంచను,
నాన్న నాన్న పెట్టు, నాన్న పెట్టు.
ఈ పిల్ల కొట్ట పడతా పంచను. 5016, 5016 పంచను, 5016, 5016 పెట్టిరు పంచను. దేశపడి కాడ పెట్టిరు పంచను, దేశపడి కాడ పెట్టిరు, కొండపురం కాడ పెట్టిరు, పెట్టిరు పంచను. అయ్యో 5016 పంచను, 5016. గొల్లపల్లి కాడ పెట్టిరు పంచను, 5016, 5016 పెట్టిరు పంచను, 5016. పంచను. ఈ పిల్ల కొట్ట పడతా పంచను. గౌరవ పాట పాడమంటారు పంచను, గౌరవ పాట.
నాన్న పెట్టు.